Hello all, welcome back to our channel Akhila Sanjay. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ క్యాటరింగ్ స్టైల్ మునక్కాడ మసాలా కర్రీ అయితే చేసి చూపిస్తున్నాను క్యాటరింగ్ స్టైల్లో. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫుల్ లెంత్ వీడియో కంపల్సరీగా చూడండి. ఫస్ట్ అయితే మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక చిన్న బాండిల్ పెట్టుకొని అందులోకి పల్లీలు, కొబ్బరి యాడ్ చేసుకుందాము. ఇవి లైట్గా డ్రై రోస్ట్ అవ్వాలన్నమాట. సిమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకోండి, అప్పుడే పల్లి లోపల వరకు ఉడుకుతుందన్నమాట. కొబ్బరి ముక్క మంచిగా వేగుతుంది. తర్వాత ఇందులోకి చెక్క, లవంగ, ఇలాచి అన్నమాట టూ టూ తీసుకున్నాను అన్నీ. ఇవి కూడా లైట్గా ఫ్రై అవ్వాలన్నమాట. తర్వాత ధనియాలు ఒక టేబుల్ స్పూన్ ధనియాలు అయితే తీసుకున్నానండి, మరి ఎక్కువ కూడా కాదు. తర్వాత గసగసాలు, గసగసాలు స్టవ్ ఆఫ్ చేసి వేసుకోండి, లేకుంటే మాడిపోతాయి, లేక చేదు వస్తుందన్నమాట. వీటిని లైట్గా రోస్ట్ చేసేసుకున్నాం కదా, ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇవి చల్లారాక గ్రైండ్ చేసుకుందాం ఇందులోకి. తర్వాత ఒక చిన్న బాండిల్ పెట్టేసుకొని బాండిల్లో కర్రీకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ కాగాక ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు అయితే వేసాను. తర్వాత ఆనియన్స్ యాడ్ చేశాను అనమాట. సన్నగా చాప్ చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇవి కాసేపు వేగనిద్దాము. తర్వాత రెండుగా చీల్చుకున్న పచ్చిమిర్చి అన్నమాట. నేను బజ్జీ పచ్చిమిర్చి ఉంటాయి కదండి, అవి వేస్తున్నాను. ఇవి కొంచెం మిర్చికా సలన్ ఫ్లేవర్ కూడా వస్తుందని ఇవైతే యాడ్ చేస్తున్నాను అనమాట. మునక్కాయ ఇష్టం లేని వాళ్ళు ఈ మిర్చితో కూడా తినచ్చు అనమాట కర్రీ మొత్తము. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మన క్యాటరింగ్ స్టైల్స్లో చాలా మునక్కాయ కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది కదా, ఆ విధంగానే చేశాను అనమాట munakkaya masala curry అయితే. ఇవి కొంచెం వేగాక ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా తిప్పుతూ వేయించుకున్నాము. తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేశాను. లాస్ట్ వీడియోలో అయితే నేను విలేజ్ స్టైల్ కోడి కూర చేసి చూపించాను చూడండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది ఆ కర్రీ అయితే, చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి చూడండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్లో ఉంది విలేజ్ స్టైల్ కోడి కూర అయితే. తర్వాత ఇవి కొంచెం లైట్గా వేగనిచ్చా ఇచ్చాక ఇవి వచ్చి మనం గ్రైండ్ చేసుకోవడానికి వెల్లిపాయలతో గ్రైండ్ చేస్తున్నానండి పేస్ట్ని అయితే. ఇందాక చెప్పాను కదా, ఎల్లిపాయలు చింతపండు రెండు వేసి గ్రైండ్ చేశాను అనమాట ఇందాక. తర్వాత టమోటాలు యాడ్ చేస్తున్నాను. మీకు టమోటాలు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. గ్రేవీ ఎక్కువ కావాలంటే కొంచెం టమోటాలు ఎక్కువనే పడతాయి అన్నమాట. పండిన టమోటాలు తీసుకోండి, మంచి టేస్ట్ని ఇస్తాయి. మీకు నాటు టమోటాలు దొరికితే ఇంకా బెస్ట్. నాటు టమోటాలు వేస్తే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఈ కర్రీ అయితే. ఇవి బాగా మగ్గనిద్దాము. తర్వాత సాల్ట్ యాడ్ చేద్దాము. కర్రీకి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇవి బాగా మెత్తగా గుజ్జు గుజ్జు అయిపోవాలండి టమోటాలు. త్వరగా అయిపోవాలంటే టమోటాలని గ్రైండ్ చేసుకొని ప్యూరీ లాగా కూడా వేసుకోవచ్చు. అలా కన్నా ఇలాగే బాగా టేస్ట్ ఉంటుంది. చూడండి, బాగా మెత్తగా గుజ్జు గుజ్జు అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం మునక్కాడలు యాడ్ చేసుకున్నాము. ఇప్పుడైతే మునక్కాడలు అయితే యాడ్ చేసుకుందాము. ఒకవేళ మీరు ఇందులో జీడిపప్పు వేసుకోవాలంటే ఈ టైంలోనే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోండి. నేనైతే జీడిపప్పు వేయట్లేదు. జీడిపప్పు వేస్తే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ అయితే. నేనైతే జీడిపప్పు వేయలేదన్నమాట, ఉత్తమ మునక్కాయలే వేసాను. తర్వాత కొంచెం పసుపు, కర్రీకి సరిపడా కారం, మీ స్పైసీని బట్టి కారం అయితే యాడ్ చేసుకోండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేశాను అనమాట. పసుపు కారం పచ్చివాసన పోయేంత వరకు మంచిగా అయితే కుక్ చేసుకుందాము. బాగా కుక్ చేసుకోవాలండి. ఆయిల్ అంతా ఇందులోంచి రిలీజ్ అవ్వాలన్నమాట. అలాగ కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందాక మనము పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ ఎంచుకున్నాం కదా, అవన్నీ తెల్లగడ్డ వేసి గ్రైండ్ చేశాను అనమాట. పేస్ట్ బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి, చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మీకు కర్రీ అనేది గుజ్జు గుజ్జుగా తయారవుతుంది. బాగా మిక్స్ చేసుకుందాము మసాలాని మొత్తము. మసాలా ఎట్లా కుక్ కావాలంటే ఆయిల్ సైడ్కి రిలీజ్ అవ్వాలన్నమాట. ఆ విధంగా కుక్ చేసుకోవాలి. ప్లస్ మొత్తము వేగాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుందాము.
మీకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలంటే వాటర్ ఎక్కువ పోసుకోండి. నేను కొంచెం ఎక్కువే పోసాను అనమాట వాటర్. ఈ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి మంచిగా. చూడండి, కొంచెం గ్రేవీ దగ్గర పడింది కదా, ఇంకొంచెం ఉడకనిద్దాము. మునక్కాయ కూడా ఉడకాలి కదా మంచిగా. ఇంకా కొంచెము లాస్ట్ ఫైనల్లో కొంచెం ధనియాలు జీలకర్ర పొడి అన్నమాట వేయించినటివి ఇంట్లో తయారు చేసుకుందండి. ధనియాలు జీలకర్రలు కొంచెం లైట్గా వేయించుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అది లాస్ట్లో యాడ్ చేస్తున్నాను కొంచెము. ఇంకొంచెం కర్రీ అయితే ఇంకొంచెం కుక్ అవ్వాలి. అందులోకి కర్రీ కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఆయిల్ సపరేట్ అవ్వలేదు ఇంకా. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మంచిగా కుక్ చేసుకుందాము. ఆయిల్ సపరేట్ అవుతుంది చూడండి. ఇంకా సేపు అయితే కుక్ అవ్వాలన్నమాట ఇది. సిమ్లోనే జరగాలండి ప్రాసెస్ అంతా, లేకుంటే మాడిపోతుంది. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు చిన్నగా ఉడికించుకుంటూ ఉన్నాము. చూడండి, లైట్గా ఆయిల్ రిలీజ్ అవుతా ఉంది ఇందులో నుంచి. చూడండి, పూర్తిగా ఆయిల్ అయితే రిలీజ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ లెంత్ వీడియో అయితే కంపల్సరీగా చూడండి. ఇంతేనండి, క్యాటరింగ్ స్టైల్లో మునక్కాడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.